హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనందరికీ కూడా తొలి ఏకాదశి చేసినప్పుడు జనరల్గా ఉపవాసాలు చేస్తూ ఉంటాం. సో అలా ఉపవాసం చేసిన రోజు ఆఫ్టర్నూన్ ఏదైనా మన బాడీకి కాస్త ఎనర్జీని ప్రసాదించాలి, మన యొక్క ఎనర్జీ లెవెల్స్ అన్నీ బాగా ఉండాలి, మనం కాస్త స్ట్రాంగ్గా ఉండాలి, అసలు ఆ నీరసం అనేదే తెలియకుండా ఉండాలి అంటే ఇలా క్రీమీ టెక్స్చర్లో కమ్మగా రుచిగా ఉండేటటువంటి సగ్గుబియ్యం పాయసం కానీ, ఉపవాసం అయిపోయిన తర్వాత రోజు కానీ, ఆ రోజు సాయంత్రం కానీ సగ్గుబియ్యంతో ఇలా చాలా రుచిగా నెయ్యి తాలింపుతో సగ్గుబియ్యం కిచిడీని ఏ విధంగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలి, అసలు తొలి ఏకాదశి రోజు కానీ అసలు ఉపవాసాలు చేసినప్పుడు కానీ మన బాడీలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, ఉపవాసం చేసేసిన తర్వాత ఎలాంటి ఫుడ్ మన బాడీకి అందించాలో అవన్నీ కూడా ఈ వీడియోలో చాలా క్లియర్గా అయితే డిస్కస్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే సగ్గుబియ్యం పాయసం రెడీ చేసుకుందాం. దీనికోసం అయితే నేను ఒక గ్లాసు చిన్న గ్లాస్ సగ్గుబియ్యానికి అదే గ్లాస్తో మూడు గ్లాసుల పాలను తీసుకుని వాటర్ని మాత్రం ఐదు గ్లాసులు యాడ్ చేసుకుంటున్నానండి. సో మనకి ప్రోటీన్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ కనుక ప్రోటీన్ బేస్ కోసం మూడు గంటలు నానబెట్టినటువంటి పెసరపప్పుని వేసుకోండి. పెసరపప్పు వేసిన తర్వాత ఒక్క పొంగు రానిచ్చి చక్కగా చిన్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఈ పాయసానికి చిన్న సగ్గుబియ్యం అయితేనే బాగుంటాయి. సో ఈ పాలల్లో చక్కగా పెసరపప్పుని సగ్గుబియ్యాన్ని కూడా పలుకు ఉండేలాగైతే ఉడికించుకోండి. ఈ మనకి సగ్గుబియ్యం పాయసం అనేది ఓన్లీ తొలి ఏకాదశి రోజు చేసుకునే ఉపవాసాలు అప్పుడే కాకుండా ఎప్పుడైనా కానీ వీక్లీ వీక్లీ ఫాస్టింగ్స్ చేసినప్పుడు, లేదు అంటే మన హౌస్ వైఫ్స్ ఎప్పుడు పడితే అప్పుడు చేస్తాము, అలా ఫాస్టింగ్స్ చేసినప్పుడు కూడా చాలా బాగా మన ఎనర్జీ లెవెల్స్ మెయింటైన్ అయ్యేలాగైతే చేస్తుంది. ఈలోగా అడుగు దలసరిగా ఉండే బాండీలో జీడిపప్పుల్ని డ్రై రోస్ట్ చేసి పెట్టుకోండి. సో అవి జీడిపప్పులు వేగేలోగానే మనకి పెసరపప్పు ఇట్టంటే అట్టు ఉడికిపోతుందండి. ఒకసారి చూసుకోండి, పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం కూడా మనకి పలుకు పలుకులాగా ఉంటేనే తినేటప్పుడు చాలా రుచిగా పంటి కింద పడుతూ చాలా టేస్టీగా ఉంటుంది ఈ సగ్గుబియ్యం పాయసం. సో మనం ప్రోటీన్ కూడా ఈ విధంగా కవర్ చేసుకోవచ్చండి. అలాగే ఈ పాయసం చేసేది అసలు నేతిని ఎక్కడా వేయించం, నేతిలో దేన్ని వేపం కాబట్టి మన బాడీకి ట్రాన్స్ ఫ్యాట్ ప్రాబ్లం కూడా లేదు, బ్యాడ్ కొలెస్ట్రాల్ ప్రాబ్లం కూడా లేదండి. చక్కగా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసిన జీడిపప్పుల్ని సన్నగా అయితే తరుక్కోండి. అంటే సన్నగా ఉంటే మనం తినేటప్పుడు ఈ పాయసం రుచి ఇంకా చాలా బాగుంటుంది. సో మనకి పాయసం కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇంకా ఎక్కువగా కనుక ఉంచినట్లయితే కనుక మనకి పాయసం సగ్గుబియ్యం పాయసం ఇంకా గట్టిగా దగ్గరకు అయిపోతుందండి. సో గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత పెసరపప్పు ఎంత వేసుకున్నామో సేమ్ గ్లాస్తో అయితే బెల్లాన్ని వేసుకోండి. అలాగే సగ్గుబియ్యం ఏ గ్లాస్తో తీసుకున్నామో సగ్గుబియ్యం వేసుకున్న కొలతలోనే బెల్లాన్ని తీసుకోండి. ఓవరాల్గా పెసరపప్పు ప్లస్ సగ్గుబియ్యం ఎన్ని వేసుకున్నామో బెల్లాన్ని కూడా అంతే క్వాంటిటీలో వేసుకోండి. ఇవి మనకి కిస్మిస్లు, ఎండు ద్రాక్షలు అంటాము. వీటిని కూడా చూడండి, నేతిలో వేయించకుండా ఇలా వేడివేడిగా ఉన్నటువంటి సగ్గుబియ్యం పాయసంలో వేసేస్తే ఆ స్వీట్ అబ్జార్బ్ చేసుకుంటుంది. ఫైనల్గా చక్కగా మనం కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసేసుకుని ఒక్క గ్లాస్ పచ్చి కొబ్బరిని వేసుకోండి. పచ్చి కొబ్బరి వేయగానే పచ్చి కొబ్బరిలో కూడా పాలు, మిల్క్ కంటెంట్ ఉంటుందండి. సో మనకి పచ్చి కొబ్బరి ప్లస్ బెల్లం, ఈ సగ్గుబియ్యం పాలు కాంబినేషన్లో చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఇన్సిడెంట్ ఎనర్జీని అయితే అందిస్తుందండి. మనకి ఉపవాసం చేసినప్పుడు మనం ఎంత భగవంతుడి మీద భక్తితో ఉన్నప్పటికీ కూడా మన బాడీ అయితే కాస్త సిక్ అవుతుందండి. మన లోపల కూడా దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ దేవుడు ఉన్న జీవిని మనం బాధ పెట్టకూడదు కనుక సో ఒక తొలి ఏకాదశి రోజు మధ్యాహ్నం టైంలో ఈ విధంగా చక్కగా సగ్గుబియ్యం మన ఎనర్జీ లెవెల్స్ నిలిపి మనకు ప్రోటీన్ అందించి మన బాడీని దృఢంగా స్ట్రాంగ్గా అసలు ఆ నీరసం అనేది లేకుండా చేసేటటువంటి సగ్గుబియ్యంతో ఈ విధంగా హెల్దీగా నేతిలో ఎక్కడా వేయించకుండా, అవసరం అనుకుంటే ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది అవసరం అనిపిస్తే కనుక. సో ఫైనల్గా ఈ విధంగా ఈ ఎండు ద్రాక్షలతోని అలాగే జీడిపప్పు లాలిక్కాయల పౌడర్లతో అయితే గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుని తొలి ఏకాదశి రోజు మధ్యాహ్నం చాలామంది అయితే తీసుకుంటారండి. దేవుడి దగ్గర దీపం పెట్టుకుని అలా తినటానికి ఈ సగ్గుబియ్యం పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా బాగా మన బాడీని ఎనర్జీ మెయింటైన్ అయ్యేలా చేస్తుందండి. సో మనం భగవంతుడికి ఎంత భక్తితో నమస్కారం పెట్టామన్నది ఎంత ముఖ్యమో అలాగే మన యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే ఇలాంటి ఈ హెల్దీ రెసిపీస్ చేసుకుంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటామండి. సో నెక్స్ట్ సగ్గుబియ్యం కిచిడి. ఈ కిచిడి కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఫస్ట్ అయితే పల్లీల్ని నూనె నెయ్యి వేయకుండా వేయించుకుని పక్కన పెట్టుకొని చల్లారుతాయి. ఈలోగా పావు టీ స్పూనే నెయ్యి వేయండి, ఎందుకంటే తొలి ఏకాదశి చేసిన వాళ్ళు నూనె తాలింపు తినరు. సో ఈ విధంగా ఒక పావు టీ స్పూన్ మాత్రం నెయ్యి వేసుకుని జీలకర్ర పచ్చిమిర్చి జీలకర్ర పచ్చిమిర్చి పూర్తిగా వేగకుండానే మూడు గంటల పాటు నానబెట్టినట్టు పెద్ద సగ్గుబియ్యం అండి. ఈ అంటే చిన్న సగ్గుబియ్యం అయితే పేస్ట్ లాగా అయిపోతాయి. సో ఈ పెద్ద సగ్గుబియ్యాన్ని ఒక మూడు గంటల పాటు నానబెడితే చక్కగా నానిపోయి ఇలా మెదిపితే మెదిపడిపోతాయండి, చక్కగా రెడీ టు ఈట్ అన్నట్టు నానిపోతాయి. సో మూడు గంటలు నానిన తర్వాత వాటర్ని మొత్తం వార్చేసి ఈ జీలకర్ర పచ్చిమిర్చి తాలింపులో వేసేసి అటు ఇటు కలుపుకోండి. కాకపోతే సగ్గుబియ్యం బాగా నాని ఉండడం వలన అడుగును పట్టేస్తుంది. అందుకని వెంటనే రుచికి సరిపడిన దానికన్నా కాస్త తక్కువ సాల్టు అలాగే పసుపు వేసుకుని ఏవైతే మనం పల్లీలు వేయించుకున్నామో చూడండి, పల్లీలు నూనెలో వేయించుకోకూడదు, నేతిలో అసలు వేయించుకోకూడదు. సో మీరు వేసుకోవాలంటే ఇలా వేసేసుకోవచ్చు, లేదు అంటే చక్కగా తొక్క తీసేసి వేరుశెనగ పప్పులు కూడా వేసేసుకోండి. చాలా రుచిగా ఉంటుందండి సాబుదానా కిచడి అనేది. ఎంత అద్భుతమైన రుచిగా ఉంటుందో అంతే అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ని మనకి ఇస్తుంది. సో ఫైనల్గా ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. పచ్చి కొబ్బరి ప్లస్ ఈ పల్లీలు కాంబినేషన్లో మనకి ఎనర్జీ లెవెల్స్ చాలా బాగుంటాయి. సో ఒక పాతిక లేదంటే ఇరవై వరకు అయితే తులసి ఆకుల్ని మాత్రం మస్ట్గా వేసుకోవాలి ఈ సాబుదానా కిచడీలో.
ఎందువలనంటే ఇది కేవలం మనకి మన ఆకలి తీర్చే ఫుడ్లా కాకుండా కంప్లీట్ మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఫుడ్లా అవ్వాలి అంటే ఈ సాబుదానాతో తులసి ఆకులను తీసుకున్నప్పుడే మన యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేవి అలా సాయంత్రం నైట్ వరకు మెయింటైన్ అవుతాయి. ఆ నెక్స్ట్ డే ఉపవాసం చేసిన రోజు మనకి ముందు రోజు బాడీకి కార్బోహైడ్రేట్స్ ఏమీ సరిగా వెళ్ళక, ఇన్సిడెంట్ ఎనర్జీ మన బ్లడ్లో గ్లూకోజ్గా ఇన్సిడెంట్గా ఏది కలవక గ్లూకోజ్ లెవెల్స్ తగ్గిపోయి ఆటోమేటిక్గా నీరసం వచ్చేస్తుంది. సో అలాంటి టైంలో నెక్స్ట్ డే తొలి ఏకాదశి రోజు నెక్స్ట్ డే కానీ, ఉపవాసం చేసిన రోజు నెక్స్ట్ డే కానీ మనం టిఫిన్లో ఇది ఇలా సాబుదానా కిచిడి తులసి ఆకులను ఎక్కువ మొత్తంలో వేసుకుని చేసుకుంటే కనుక చాలా బ్రహ్మాండంగా రుచి ఉంటుంది. మన ఆరోగ్యం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఉపవాసం చేసినప్పటికీ కూడా. సో ఫైనల్గా రెండు స్పూన్లు లేదంటే మీ టేస్ట్కి సరిపడినట్టు రెండు నుంచి నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. నెయ్యి వేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, ఆల్రెడీ సగ్గుబియ్యం గుండలా ఉన్నది అడుగున అంటేస్తుంది. సో చూసారు కదా, చాలా హెల్తీగా, చాలా అంటే చాలా టేస్టీగా, ఇది ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందండి. సో ఈ పల్లీలు, సగ్గుబియ్యం ప్లస్ ఈ నెయ్యి కాంబినేషన్లో తీసుకున్నది ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకునేసరికి మన బ్రెయిన్ మొత్తం కూడా రిలాక్స్ అయిపోతుందండి. అసలు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కాంబినేషన్ మన ఎప్పుడు పురాతనం నుంచి వస్తున్నటువంటి కాంబినేషన్ అండి ఇది. కృష్ణుడికి చాలా ఇష్టమైన నైవేద్యాల్లో ఈ సాబుదానా కిచిడి ఒకటి, అలాగే సగ్గుబియ్యం పాయసం ఒకటి చాలా ఇష్టం అంటారు. సో భగవంతుడికి ఎంతో ఇష్టమైనటువంటి వీటిని ఆ విష్ణుమూర్తికి అయితే మనం తొలి ఏకాదశి రోజు నైవేద్యంగా పెట్టి మనం వీటిని ప్రసాదం కింద తీసుకున్నట్లయితే మన భక్తి శక్తి రెండు మన దగ్గరే ఉంటాయి. సో ఏమంటారు, నచ్చిందా? డెఫినెట్గా అయితే ఈ తొలి ఏకాదశి రోజు ఆఫ్టర్నూన్ ఈ రకంగా సగ్గుబియ్యం పాయసం కానీ, లేదంటే తొలి ఏకాదశి రోజు నెక్స్ట్ రోజు
సాబుదానా కిచిడి కానీ ప్రిపేర్ చేసుకుని చక్కగా హెల్తీగా ఉండండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.